అక్కడ ఏర్పాట్లు, పది రూ పది రూపాయలు వచ్చిన భక్తులు అక్కడ వేయకపోయినా పూజారులకు జీతాలు ఇచ్చే స్థాయి నుంచి అదంతా పకడ్బందీ ఏర్పాటు చేశాడు ఆయన.
అమ్మా
అసలు ఎవరు ఈయన ఒకసారి నేను చూడాలని చెప్పి అంటే ఒకసారి కలిశారు. కలిసి
అంటే అంటే పూజారి no need to depend on the public.
public అంత ఏర్పాటు చేశాడు. అయిన తర్వాత అప్పుడు నేను ఒకసారి ఇట్లా మేము
ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్ట్కి మీరు ఒక్కసారి కర్నూలు వెళ్ళండి ప్రభు. కర్నూలులో గోదా గోకులం అని పెట్టారు. ఎంత బాగుందంటే పెద్ద గుడి రాతితో కట్టారు రంగనాథ స్వామి. చుట్టూ నూట ఎనిమిది గృహాలు ప్రభు. ముప్పై పాసురాలకి ముప్పై ఇల్లు, ఒకే ఇంటి మీద ఆ పాసురం రాసి దాని అర్థం రాసి బొమ్మేసి అలా నూట ఎనిమిది గృహాలు, వైష్ణవ గృహాలు. ఇంకేంటి ప్రభు, ఇంకెంత బాగుంటుంది. ఏక మనస్కులై ఏక సాంప్రదాయంలో కేక కదా కాక.
అవును.
సో కాబట్టి మీ ఆలోచన ఏదైతే ఉందో అద్భుతం. ఈ ప్రదేశాలు కూడా అద్భుతం. ఈ తోపులు ఇక్కడ ఉంటే అసలు ఇంకా ఉండవు ఎటువంటి మాయాదేవి చూపులు. ఎంత ప్రశాంతం ప్రభు, ఎంత ప్రశాంతం ప్రభు.
ఇది ఇప్పుడు మనం అడ అడవినెక్కలం క్రాస్ రోడ్డు దగ్గర నుంచి ఇప్పుడు మనం ఆగిరిపల్లి రూట్ అనమాట.
మీరు
ఇది
అద్భుతంగా ఉంది.
అటు అటువైపు వెళ్తేనేమో ఏదర్ రూట్, రెండు నూజివీడు వెళ్తాయి, రెండు రోడ్లు నూజివీడు వెళ్తాయి. కానీ అది ఏదర్ రూట్, ఇది ఆగిరిపల్లి రూట్.
ఓ ఏదరైనా బేదరైనా ఏ బాధర బంది లేకుండా కత్తి లాంటి ప్లేస్ తీసుకొచ్చారు. మీరు చెప్పిన ఆ వన్ ఎకరా డివోటీసు, ఆ group of devotees living wonderful. మీరు దాని మీద వర్క్ చేయండి. అబ్బా, మీ కాన్సెప్ట్ చాలా బాగుంది. పల్లెకి వచ్చి బతకడం,
ప్రభు ఎదర స్కూల్ ఉంది, దానిలోంచి టర్న్ చేసేసుకో.
స్కూల్ కూడా
నేచర్లో స్కూలు, ఫ్యూచర్లో పిల్లలు. అద్భుతం అద్భుతం. అక్కడ ఆడేడుతున్నాడు, ఇక్కడ ఈడు ఏడుతున్నాడు. ఎందుకు? పిల్లలంటే ఆడు చూడు కళ్ళ నిండా నీళ్ళు ఎదవ.
నీళ్ళే నీళ్ళే.
వాళ్ళ అమ్మాయి అనుకుంటే మరి ఇంకేంటి బాధడికి? సెలవులు ఏమన్నా ఇచ్చారా? లేదుగా. సెలవుల తర్వాత వెళ్ళాలంటే బాధ.
ఏమో స్కూల్ లేదేమో ఏడుస్తున్నాడేమో, అట్ట ఎందుకు అనుకోకూడదు మీరు.
అంత లేదు. మీరు దీన్ని అయితే అంటారు, మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. స్కూల్ లేనప్పుడు నేను ఆనందం పొందిన మమ్మల్ని యాహూ నిన్న ఎవరో మెసేజ్ పెట్టారు, గురుజీ ఆ రోజు ప్రోగ్రాం లేదని. యాహూ అని రిప్లై ఇచ్చాను.
అంటే
ప్రోగ్రాం క్యాన్సిల్ అయితే చాలు, స్కూల్ లేనట్టు నాకు ఎంత ఆనందమో.
అంటే స్కూల్ సెలవిస్తే ఎప్పుడు మీరు ఏడవలేదు,
పండగను అలా మీరు పాడు చేయకండి ప్రభు. మీరు ఎక్కడ దొరికారు మీకు అసలు? మేము ఇంకెంత అలరాలం అంటే కొంచెం వాన వస్తే కాళ్ళు బురద చేసుకుని అది పాడు చేసి మాస్టర్ ఇంటికి వెళ్ళిపోమంటే యూరేకా సాకా మీకే అనుకునేవాళ్ళం.
ఉమ్. అది
కానీ ఆ మాస్టర్ నాలాంటి రాక్షసుడు కూర్చొని నా కొడకల్లారా అని కూర్చోబెట్టేవాడు.
ఆ.
ఏ మేమే పాడు చేసి ఆ బురదలో మేమే కూర్చోవాల్సి వచ్చేది. అలా పిల్లలే పిల్లలు. గోశాల.
చెప్పులు వేసుకోండి, చెప్పులు వేసుకోండి, రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి.